ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, more over టైంకి డెలివరీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా వార్తలు వచ్చింది.
అవును సార్, అది నాకు మాకు చాలా
కామన్ మ్యాన్ కూడా స్పందించాడు. మేము ఆ రోజు మీరు భవన్కి రావడము, మేము వాటికి రావడం, దాంతో స్టేట్ అంతా కూడా ఇది అన్యాయము అనేటువంటి
ఆ రోజు అన్నా సార్ ఉంటారు ఎక్కడ పోయినా కేసీఆర్ సార్ దగ్గర పోయి కూర్చుంటామని ఫిక్స్ అయిపోయాం సార్. మీరు ఉన్నారు, అన్న ఉన్నారు, ఏ ఏమో
మరీ మహిళలు అంటే కాదు.
కానీ మీరు ప్రశాంతత కోసం నిద్రపోతున్నామంటే మీరు ఇచ్చిన ధైర్యమే సార్. ఆరు నెలలు సార్ మీ మీ దగ్గరకు వచ్చే వరకు మేము అసలు నిద్ర లేవు సార్ మాకు.
అసలు అదొక మ్యాజిక్ అన్నట్టు అనిపించింది సార్, మిరాకల్ అనిపించింది మాకు.
ఇంట్లో
హైడ్రా ఎఫెక్ట్ చాలా భయపెట్టింది. హైడ్రా ఎఫెక్ట్ సడన్ గా వచ్చి కూల్చేస్తే పరిస్థితి ఏంటి, అది బాగా ఎఫెక్ట్ రావడం ఇంకా
అంతా
అది చాలా అయింది సార్ మాకు.
అవును సార్,
అంటే చాలా సేఫ్ అయింది సార్ మాకు. ఈ రోజు లిటరల్లీ మేము నిద్రపోతున్నాం అంటే జస్ట్ because of you sir. అది మేము ఎన్నిసార్లు తెలంగాణ భవన్కి వచ్చినా చెప్తాము
నిజం సార్, ఆ ధైర్యం అయితే చాలా ఇచ్చారు సార్. మా ఇంట్లో మాకన్నా మా ఇంట్లో వాళ్ళు ఎక్కువ నమ్ముతున్నారు సార్. అంటే మా పే- మా పేరెంట్స్ పెద్ద
ఫిఫ్టీన్ హండ్రెడ్ హౌసెస్ అపార్ట్మెంట్స్ అయితే పెద్ద పెద్ద
నడుస్తున్నాయి సార్. ఇంకా
మేము ఇంకా సిక్స్టీ థౌసండ్ ఈఎంఐ కట్టుకుంటూ పోతున్నాం మ్యామ్, థర్టీ ఫైవ్ దాకా ఉంది.
మొన్న ఒకరు కలిసి మొన్న ఒకరు కలిసిందన్న హైదరాబాద్ ఇట్లనే వాళ్ళ అబ్బాయి పెళ్లి కోసం అపార్ట్మెంట్ అమ్ముదామని ట్రై చేస్తున్నట. థర్టీ పర్సెంట్ అమ్ముతా అంటే కూడా కొంటలేదు. నేను ఇప్పుడు ఏం చేయాలి, నాకు పైసలు కావాలి, నా అపార్ట్మెంట్ కొంటలేరు ఎవరు, నేను ఏం చేయాలి? ఏంటంటే ఇది మీరు బఫర్లో పోతుందంట కదా, ఇది కొట్టేస్తారంటే కదా, మేము మేము తీసుకుంటాం
దానికి
యాక్చువల్ ఫ్యూచర్ కూడా మాకు ఇదే భయం వేస్తుంది సార్. పిల్లల కోసం దాచుకుంటాం, రేపు వాళ్ళు
ఫ్యూచర్ ఎక్కడ పోయే పర్మనెంట్, మళ్ళీ మా గవర్నమెంట్ రాదు, హెలికాప్టర్
సార్ అందుకే సార్ మేము
సార్ అదే చెప్పిండు, మీకు ఇబ్బంది లేకుండా మన గవర్నమెంట్ వచ్చింది చేస్తా అని చెప్పి.
ఇప్పటికే నాకు పడిపోయింది అన్ని తుగ్లక్ పనులు. మీ ఒక్కటే కాదు, స్టేట్ అంతా పిచ్చి పనులే, ఒక్కటన్నా ప్రజలకు పనికొచ్చే.
అవును సార్,
Something that will be safeguarded. సార్తో కూడా మాట్లాడతారు.
Thanks thanks
అవును సార్, మా జనరేషన్ పడుతుంది సార్.
విచిత్రం ఏంటంటే మనం ఒక్కరమే సపోర్ట్, లోకల్ ఎంపీ గారు ఏమో ఇది పోతే బాగుండు, దాన్ని మాత్రం అనుకుని ముందుకు కొట్లాడు.
sir N R I Raju.